హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండి, బెల్లం ఈ రెండింటి కాంబినేషన్లో స్పాంజ్ కేక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా ఈ కేక్స్ని మనం తయారు చేసేసుకోవచ్చు. గోధుమ పిండి బెల్లం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. టేస్ట్ అయితే ఇవి చెప్పక్కర్లేదు, చాలా బాగుంటాయి. అలాగే ఇవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఈ కేక్స్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి స్ట్రైనర్ వేసుకుని 2 కప్పుల గోధుమ పిండిని జల్లించుకుని తీసుకోవాలి. ముందుగా 1 కప్పు గోధుమ పిండిని వేసుకుని జల్లించుకుందాం. ఎలా జల్లించుకున్న గోధుమ పిండిలోకి అర టీ స్పూన్ యాలకుల పొడి వేస్తున్నాను. పంచదార యాలకుల పొడి కలిపి మిక్సీ పట్టుకున్న పొడి అండి. ఆ పొడిని అర స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇందులోకి అర టీ స్పూన్ వంట సోడా వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిక్స్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బెల్లం వేసుకుందాం. ఇక్కడ నేను బెల్లం పొడి వేస్తున్నాను. మీ దగ్గర పొడి అందుబాటులో లేకపోతే బెల్లం ఉంటుంది కదా, బెల్లాన్ని సన్నగా తురుముకుని ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవచ్చండి. అదే కప్పుతో అరకప్పు ఆయిల్ వేసుకుందాం. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా ఘీ అయినా వేసుకోవచ్చు. ఒకసారి ఇవన్నీ కలిసినట్టుగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు పాలు వేసుకోవాలి. ఇందులోకి వేసుకునే పాలు పచ్చివైనా తీసుకోవచ్చు, లేదా కాచి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చండి. ఏ పాలు తీసుకున్నా పాలు అనేవి చల్లగా ఉండకూడదు, అలాగే వేడిగా ఉండకుండా రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఉండాలి. ఇలా క్రీమీ టెక్చర్ వచ్చే వరకు మిక్సీ పట్టుకోవాలి. 4-5 నిమిషాల పాటు మిక్సీ పట్టుకుంటే ఇలా మనకి క్రీమీలా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిక్స్ని గోధుమ పిండిలో వేసుకుని కలుపుకుందాం. కేక్లో వాడే అన్ని ఐటమ్స్ని నేను ఒకే కప్తో మెజర్ చేసి చూపిస్తున్నానండి, సులభంగా అర్థమవడం కోసం. మీరు ఇంట్లో ఉండే ఎలాంటి గ్లాస్తో అయినా ఎలాంటి కప్స్తో అయినా మీరు కొలిచి తీసుకోవచ్చు. ఇందులోకి ఎక్స్ట్రా ఇంకో ముప్పావు కప్పు వరకు పాలు పడతాయి. పాలన్నీ ఒక్కసారిగా వేసుకోకుండా ముందు కొంచెం పాలు వేసుకుని కలుపుకుని తర్వాత మిగతా పాలని వేసుకుందాం. కేక్ మిక్స్ అనేది కలుపుకునేటప్పుడు ఎలా పడితే అలా కలుపుకోకూడదండి. ఇలా వన్ డైరెక్షన్లో మాత్రమే కలుపుకోవాలి. మీకు ఇలా కలుపుకోవడం కష్టంగా అనిపిస్తే ఈ మిక్స్ని కూడా మీరు మిక్సీ జార్లో వేసుకుని కలుపుకోవచ్చు. ఫైనల్గా మనకి కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. 7-8 నిమిషాలు పట్టిందండి ఇలా కలుపుకోవడానికి. ఇలా క్రీమీలా ఉండాలి, అప్పుడే మనకి కేక్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే కేక్ బేక్ చేసుకోవడానికి నేను ఇలా చిన్న చిన్న గిన్నెలు తీసుకున్నానండి. ఇవి పోపుల డబ్బాలో ఉంటాయి కదా, ఆ గిన్నెలు. మీరు ఇంట్లో ఉండే ఎలాంటి గిన్నెలైనా తీసుకోవచ్చు. కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది, కేక్ మాడకుండా వస్తాయి. ఈ గిన్నెలకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని ఇలా గోధుమ పిండిని పైన కోట్ చేసుకుంటే మనకి కేక్స్ అనేవి చక్కగా సెపరేట్ అయిపోతాయి బేక్ అయిన తర్వాత. ఇక్కడ నేను ఒక గ్లాస్ కూడా తీసుకున్నానండి. ఈ మధ్యన ఎక్కువగా గ్లాస్ కేక్స్ ఫేమస్ అవుతున్నాయి కదా, సర్లే అని ఒక గ్లాస్ కూడా తీసుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న గిన్నెల్లోకి మన కేక్ మిక్స్ని వేసేసుకుందాం.
కేక్ బేక్ చేసుకోవడానికి ఇక్కడ అల్యూమినియం గిన్నెని తీసుకున్నాను. ఈ గిన్నెలో ఒక స్టీల్ ప్లేట్ వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ కప్స్ని ఇందులో పెట్టేసుకుందాం. ఈ గిన్నెని ముందుగా 5 నిమిషాల పాటు బాగా వేడి చేసుకున్న తర్వాతే కేక్ కప్స్ అనేవి మనం పెట్టుకోవాలి. అప్పుడే కేక్స్ అనేవి మనకి పర్ఫెక్ట్గా బేక్ అవుతాయి.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని 20 నుంచి 25 నిమిషాల పాటు వీటిని బేక్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత ఇవి ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నా. టూత్ పిక్ తీసుకుని ఇలా గుచ్చుకుంటే టూత్ పిక్కి మనకి పిండి అంటుకుందండి, అంటే ఇవి సరిగ్గా ఉడకలేదు. మరో 5 నిమిషాల పాటు వీటిని బేక్ చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకుంటే ఇక్కడ టూత్ పిక్కి అసలు అంటుకోలేదండి. కేక్స్ అనేవి మనకి చక్కగా బేక్ అయిపోయాయి. అదే గిన్నెలో ఎక్కువసేపు వదిలేసిన కేక్స్ అనేవి ఆ హీట్కి మాడినట్టు అయిపోతాయి. వెంటనే బయటికి తీసేసుకుందాం.
గ్లాస్లో కేక్ మిక్స్ వేసి పెట్టుకున్నాను కదా, ఈ హైట్ ఎక్కువగా అయిపోయిందండి. మూత పెడితే మనకి సరిపోదు, గ్యాప్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ గ్లాస్లో ఉన్న కేక్ మిక్స్ని వేరే గిన్నెలో వేసుకుని ఇప్పుడు ఈ గిన్నె పెట్టేసుకుని మూత పెట్టేసి మరో 20 నుంచి 25 నిమిషాల పాటు బేక్ చేసుకుంటున్నా. ఇలా ఇవి కూడా మనకి చక్కగా బేక్ అయిపోయాయి, తీసేసుకుందాం.
నైఫ్ తీసుకుని ఇలా స్క్రాప్ చేసుకుంటే ఇవి మనకి ఈజీగా సెపరేట్ అయిపోతాయి. కేక్స్ చూస్తారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చాయి. గోధుమ పిండి బెల్లంతో తయారు చేసుకున్నాం కదా, చాలా హెల్దీ అండి. పిల్లలకి ఎప్పుడైనా కేక్ కావాలని అడిగితే చిటికలో ఇలా కేక్స్ని అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.